HBN టీవీకి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి నిన్న కురిసిన వర్షంతో జిల్లా కేంద్రంలోని 100 పడకల హాస్పిటల్లో వివిధ వార్డుల్లో వర్షం నీరు రావడం తెలుసుకున్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి జిల్లా ఆసుపత్రిని సందర్శించారు. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆసుపత్రిలో వర్షానికి నీరు రావడంతో కాంట్రాక్టర్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సరైన చర్యలు తీసుకోకుండా రేకులను తొలగించడం వల్లనే నీరు వచ్చిందని, వెంటనే మరమ్మతు పనులు చేపట్టి ఆసుపత్రిలోకి నీరు రాకుండా చర్యలు తీసుకోవాలని కాంట్రాక్టర్ను హెచ్చరించారు. అనంతరం రోగులను కలుసుకొని వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. నిర్మిస్తున్న బిల్డింగ్ ను వెంటనే పూర్తి చేయాలని కాంట్రాక్టర్ కు తెలిపారు.
కొద్దిగా ఎస్టిమేట్ చూసి రీజనబుల్ ఉంది కట్ చేయి. వర్క్ ఇమీడియట్గా చేపిద్దాం. ఇది సరే, మందులు మందులు పాడైపోతున్నాయి. అరే అవన్నీ తీయండి, ఇవి మళ్ళీ ఇప్పుడు ఈ ర్యాక్స్ ఎన్ని పైసలు అయితే ఎస్టిమేట్ అయితే రాదు. ఇప్పుడు వర్షం పడితే రోజు కాన్ఫరెన్స్ తీసుకున్నాడు. ఇర్రెగ్యులర్గా మాట్లాడితే ఏంటి, ఇమీడియట్గా రెస్టోర్ చేయడానికి ఒక చుక్క కూడా రావద్దు. పనులు చేయడం వల్ల పైనుంచి వాటర్ ఏదైతే ఉందో, ఏది థియేటర్, ఆపరేషన్ థియేటర్ కానీ, అదేవిధంగా ఈ యొక్క మన డెలివరీ వార్డ్, ఓపీ వార్డులకు కూడా వాటర్ రావడం జరిగింది. దీన్ని అడ్వాన్స్గా ఈరోజు కాంట్రాక్టర్ కానీ డిపార్ట్మెంటల్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఇమీడియట్గా ఏదైతే పైనుంచి వాటర్ కిందికి సింక్ రాకుండా ప్రికాషన్ తీసుకోమని మనము ఈరోజు విజిట్ చేసి చూడడం జరిగింది. ఏదైతే వర్షం పడ్డకాన్నే విపరీతంగా కుంభవృష్టి పడిపోతుంది. పక్క ఊళ్ళలో మన చికెనపల్లిలో పడ్డది, దూదేకులపల్లిలో లేదు, అదేవిధంగా ఇటు కమలాపూర్లో లేదు. పడ్డకాడ బ్లాస్ట్ అయిపోయి ఒకటేసారి కుంభవృష్టి పడడంతో దాన్ని 30-40 సెంటీమీటర్ల వర్షం పడేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దీని అడ్వాన్స్ నిన్న జరిగినటువంటి సంఘటన వాటర్ ఏదైతే లీక్ కాకుండా లోపలికి రాకుండా తగు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. పేషెంట్లు ఎవరు కూడా కంగారు పడవలసినటువంటి అవసరం లేదు. దీనికి డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేకపోవడం వల్ల ఇది వాటర్ కూడా ఏదైతే ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ బోత్ నాలుగు సైడ్ల వాటర్ కూడా ఆగుతుంది. తర్వాత వాటర్ ఆగి ఆ వాటర్ కూడా సంబంధించిన డ్రగ్ స్టోర్ రూమ్కు, తర్వాత ఇతర ఈ బిల్డింగ్లలో కూడా పోయి ఎక్స్రేలు, కరెంటు రాకుండా పని చేయకుండా పరిస్థితి ఉంది. గతంలో ఒక ప్లాన్ లేకుండా, పద్ధతి లేకుండా ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని పక్కకు కట్టిన బిల్డింగ్లను కూడా హైట్ లేపకుండా, రోడ్డును కూడా హైట్ లేపకుండా సీసీ వేయడం జరిగింది. ఆ సీసీ మీద 3 ఫీట్ల వాటరు మరి స్టోరేజ్ అవుతున్నది. చుట్టూ డ్రైనేజ్ సిస్టమ్ కూడా సరిగా లేదు. కనుక ఈరోజు కలెక్టర్ గారు మేము ఇద్దరం కూడా చూడడం జరిగింది. కలెక్టర్ గారికి మరి ఏదైనా ఒక నిధి నుంచి తప్పకుండా ఇది డ్రైనేజ్ సిస్టమ్, అదేవిధంగా ఈ సంబంధించినటువంటి గార్డెనింగ్ కొరకు కూడా ల్యాండ్స్కేపింగ్ కూడా మరి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇది కూడా తప్పకుండా తీసుకొని డ్రైనేజ్ సిస్టము ఎంత వాటర్ పడ్డా బయటికి పోయేటట్టుగా అవుట్లెట్ పెట్టేసి దీన్ని మరి ఇలాంటి సంఘటన జరగకుండా చూస్తాం. గత 10 సంవత్సరాల్లో ఇది హాస్పిటల్ ప్రారంభించినప్పుడు బిల్డింగ్ కట్టినప్పుడే ఒక ప్లాన్గా చేయవలసినటువంటి అవసరం ఉండే. డ్రైనేజ్ సిస్టాన్ని పూర్తి చేసుకొని వాటర్ కూడా బయటికి పోయేటట్టుగా ఉండాలి. బిల్డింగ్లు కట్టిండ్రు, ఏదైతే రోడ్డు కంటే లో లెవెల్లో బిల్డింగ్ కట్టారు, హైట్ లేదు. ఆ లేకపోవడం వల్ల బిల్డింగ్లలో వాటర్ పోయి మెడిసిన్స్ కానీ ఎక్స్రే రూమ్లకు కానీ పోయి కరెంటు కట్ అయ్యి ఆ ఎక్స్రే రూమ్లు, సిటీ స్కానింగ్ రూమ్లకు కూడా వాటర్ పోయేటువంటి పరిస్థితి మరి కనబడుతుంది. అలాంటి అన్నీ కూడా ఈ దాన్ని ఏం చేయాలో డ్రైనేజ్ సిస్టమ్ పెట్టేసి వాటర్ కూడా లోపలికి పోకుండా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.